ప్రకాశం జిల్లా మర్కాపురం పట్టణంలోని జెడ్పి బాలరావు ఉన్నత పాఠశాలలో ఉన్న భవిత సెంటర్ లో దివ్యాంగులకు ట్రై సైకిల్ అందులకు పరికరాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో మర్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ముందుగా మండల విద్యాశాఖ అధికారి రామదాస్ నాయక్ వారికి పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా దివ్యాంగులకు ట్రై సైకిల్ అందులకు పరికరాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే నారాయణ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం ఎంతో లోటు బడ్జెట్ లో ఉన్నా సంక్షేమ ఫలాలను ప్రజలకు అందిస్తున్నామని కానీ వైసీపీ నాయకులు తమపై బురద చల్లె కార్యక్రమం చేపట్టారని సూపర్ సిక్స్ హామీలలో ఇప్పటికే నాలుగు హామీలను అమలు చేశామని త్వరలో మిగతా పూర్తి చేస్తామని అన్నారు ఇప్పటికైనా ప్రజలు పనిచేసే తెలుగుదేశం ప్రభుత్వం ఆదరించాలని ప్రజలను కోరారు ఈ ప్రభుత్వం వికలాంగులకు కూడా చేయుతనివ్వాలని వారికి విద్య పట్ల మక్కువ ఏర్పడాలని వారి జీవనం కూడా బ్రహ్మాండంగా సాగాలని ఈ ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపడతా ఉంది అందులో భాగంగా ఈరోజు భవిత కేంద్రం ద్వారా ఈ యొక్క ఎవరైతే హ్యాండిక్యాప్డ్స్ ఉన్నారో పిల్లలు వారికి ట్రై సైకిల్స్ మరియు బ్లైండ్ కిట్స్ ఇటువంటివన్నీ కూడా సప్లై చేయటం జరిగింది వారి ఫ్యామిలీస్ కూడా ఎంతో హ్యాపీగా ఆనందంగా ఉన్నారు ఎందుకంటే ఈ ప్రభుత్వం మాపై దృష్టి పెట్టి మా పిల్లల జీవన విధానాన్ని మెరుగుపరిచేదానికి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్చను చర్యని అభినందిస్తా ఉన్నాం మీరు మీ ప్రభుత్వం చల్లగా ఉండాలని చెప్పి వాళ్ళు నిండు మనసుతో ఆశీర్వదిస్తా ఉన్నారు వారికి హృదయపూర్వకంగా అభినందనలు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వం అనేది పేదవాడికి అన్ని రకాలుగా అండగా నిలబడి కష్టపడి పనిచేసేటువంటి ప్రభుత్వం అని ఈ పాటికి అర్థమైంది కానీ కొందరు కుక్కల మాదిరిగా మరుగుతా ఉన్నారు వాగుతా ఉన్నారు ఇష్టం వచ్చినట్టు వారికి ప్రజలే బుద్ధి చెప్పాలని చెప్పి కూడా మేము కోరుతూ ఉన్నాం ఇప్పటికే అర్థమైపోయింది ప్రజలు ఎవరు సక్రమంగా పరిపాలన చేశారు ఎవరు సక్రమంగా పరిపాలన చేస్తూ ఉన్నారు అనేది కూడా అర్థమైపోయింది ఒక పక్క పెట్టుబడులు లేకుండా ఈ రాష్ట్రం దివాలా తీసి రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ అంతా కూడా కుదేలైపోయి రాష్ట్రం అంతా కూడా తిరగబడేటువంటి పరిస్థితి వచ్చినటువంటి సందర్భాన్ని ఈరోజు రాష్ట్రం బెస్ట్ స్టేట్స్లలో ఫోర్త్ ప్లేస్కి వచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చారంటే ఈ మా నాయకులు ఏందో ఏ విధంగా కష్టపడ్డారో ఏ విధంగా మా నాయకులు వారి యొక్క పనితీరును మెరుగుపరచారో అధికారులు కానివ్వచ్చు ప్రజాప్రతినిధులు కావచ్చు వీళ్ళందరి యొక్క సహకారంతో ఏ రకంగా ముందుకు తీసుకుపోతూ ఉన్నారు ఈరోజు యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు అటువంటిది ఈరోజు వాళ్ళు మోసం మోసంగరెడ్డి అని ఏం మోసం చేసామో ప్రజలు చెప్పాలి ఎవరు మోసం చేశారు ప్రజలు చెప్పాలి రెండు వేల నుంచి పెన్షన్ మూడు వేలు చేస్తానని చెప్పి నాలుగున్నర సంవత్సరాలకు ఇచ్చిన పెన్షన్ మీ ముందు దానికి సమాధానం చెప్పండి మేము మోసం చేసినామా మీరు మోసం చేశారా మేము ఇచ్చిన ఆరు హామీలు ఇచ్చాం ఆరు హామీల్లో నాలుగు హామీలు ఇప్పటికే సంవత్సరంలో పూర్తి చేశాం మిగిలిన రెండు హామీలు ఈ రెండు ఈ సంవత్సరంలో పూర్తి చేస్తాం ఆర్థిక పరిస్థితి దృష్ట్యా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు మా యొక్క విన్నపాన్ని యాక్సెప్ట్ చేశారు మా విన్నపాన్ని యాక్సెప్ట్ చేశారు ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు ఇటువంటిది ఈరోజు ఈ ప్రజల్లో ఒక విషం ఎక్కించాలని విషం చెమ్ముతూ ఈ ప్రభుత్వంపై విషం చెమ్ముతూ వాళ్ళ ప్రవర్తన అనేది చాలా దరిద్రంగా ఉంది వారి యొక్క చేష్టలు ఈ రాష్ట్ర ప్రజానీకం సిగ్గుతో తరలించుకునే విధంగా ఉందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తాం